Audio Jungle.
ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు?
జనసేన పార్టీ అని చెప్తున్నారు. అంత క్రితం జనసేనలో గెలిచాడు అతను ప్రెసిడెంట్ గారు. మాకు ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు, గ్రామానికి సంబంధించింది కాబట్టి గ్రామ సమస్య పరిష్కారం.
అంటే అధికారులు చేయలేదు అంటున్నారు కదా, అంటే పార్టీ హంగు చూసి హంగు ఉండడం వల్ల అతనికి చేయట్లేదా?
పార్టీ వాళ్ళు ఏం మాకు అధికారులు అయితే ఏం తెలియదు, కానీ ఆ ప్రెసిడెంట్ గారు చెప్పడం అయితే మాకు అధికార అండదండలు ఉన్నాయి, మీ అంతు చూస్తాము, అధికారులు ఎవరో మిమ్మల్ని పట్టించుకోరని చెప్పి గ్రామంలో బెదిరించడం జరుగుతుంది.
లేదా
ఇది కాంగ్రెస్ మిత్రులారా, ఇది బందరు మండలంలో పెదయాదర గ్రామానికి సంబంధించిన సమస్య. విషయం ఏంటంటే, గ్రామ పంచాయతీ చెరువు అయినటువంటి చెరువుని పంచాయతీ ప్రెసిడెంట్ గారు మట్టి అమ్ముకోవడం కోసం గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా, గ్రామస్తులు ఎవరిది సంప్రదించకుండా, ప్రభుత్వం మైనింగ్ పర్మిషన్ లేకుండా, మరి ఈరోజు గత నెల రోజుల క్రితం ఆ చెరువుని పూర్తిగా మట్టి ఒక సుమారుగా 15,000 ట్రక్ వరకు సుమారుగా 400 చొప్పున అమ్ముకోవడం జరిగింది. ఈ సమస్యని పత్రికలు ఇచ్చాం. పత్రికలు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. మరి అలాగే అర్జీ రూపంగా గ్రామస్తులందరూ కూడా వచ్చి సుమారుగా ఒక 50-60 మంది గ్రామస్తులు వచ్చి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి మెమరాండం ఇచ్చినా కూడా కనీసం నెల రోజుల నుంచి ఇప్పుడు 3 సార్లు అర్జీలు ఇస్తే కనీసం స్పందించినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మరి మూడోసారి మళ్ళా ఇంకోసారి అర్జీ ఇవ్వడానికి మళ్ళా స్పందనలో ఈరోజు మళ్ళా రావడం జరిగింది. మరి ఈ సమస్య పరిష్కారం ప్రభుత్వ ఆస్తిని కాపాడాల్సినటువంటి ప్రభుత్వ అధికారులకు నిమ్మకు నీరెత్తినట్టుగా కనీసం సమాధానం కూడా చెప్పనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మరి ఇదే కనుక ఇట్లాగే కొనసాగితే గ్రామస్తులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు రోడ్డు ఎక్కడానికి. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా వెనకాడే పరిస్థితి లేదని చెప్పి గ్రామస్తులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఇవాళ కనుక సమస్య పరిష్కారం కాకపోతే ఒక 2-3 రోజుల్లో తదుపరి కార్యాచరణ తెలియజేస్తాం. మరి ఈ సమస్య ఎంతవరకు వెళ్ళినా కూడా మేము పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఎవరికి ఇచ్చారండి అర్జీ?
ఇవ్వలేదు, ఇంక ఇస్తున్నామండి. ఇప్పుడు
అంత గతంలో ఏం చెప్పారు? 2-3 సార్లు ఇచ్చారంటున్నారు కదా.
కలెక్టర్ గారు ఏం చెప్పారంటే తగిన చర్యలు తీసుకోమని చెప్తే మైనింగ్ అధికారులు మేము ఇప్పుడు ఏం చేయలేము, ఆల్రెడీ తోలక ముందు అయితే మేము ఏదో చేసేవాళ్ళం కాబట్టి తోలేశారు కాబట్టి మేమేం చేయలేము, ఇప్పుడు ఏమైనా తోలితే మాకు సమాచారం ఇవ్వండి మేము చూస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రభుత్వ ధనాన్ని ఈ రకంగా దుర్వినియోగం అవుతుంది, దీనికి తగు చర్యలు ఎందుకు తీసుకోరని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తిని ఏ తీర్మానం లేకుండా, ప్రభుత్వ పర్మిషన్ లేకుండా ఎవరు అధికారం ఇచ్చారు వీళ్ళకి? ఒక ప్రెసిడెంట్ అయితే నేను ఏ ఆస్తిని మొత్తాన్ని ప్రభుత్వ ఆస్తిని అమ్ముకునే హక్కు మాకు ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇది సమస్య.
Audio Jungle.